ఏంటి మీ జీర్ణకోశ మీ మెంటల్ హెల్త్ని నియంత్రిస్తుందా? ఎస్ అండి, మనకు వచ్చే అనారోగ్యాల్లో 80% అనారోగ్యాలు మన జీర్ణకోశ నుంచే మొదలవుతుంది. ముఖ్యంగా మెంటల్ హెల్త్కి సంబంధించిన సమస్యలు మనం చూసుకుంటే మన gut health మన బ్రెయిన్కి ఆల్మోస్ట్ హార్మోన్స్, కెమికల్స్ ఫ్యాక్టరీగా పనిచేస్తుంది. అంటే మనకు కావాల్సిన అన్ని కెమికల్స్ మన జీర్ణకోశం నుంచే మన బ్రెయిన్కి ఉత్పన్నం అవుతుంది. ముఖ్యంగా మన మానసిక ఆరోగ్యం బాగుండడానికి మనకు సమపాలనలో మన బ్రెయిన్కి సెరటోనిన్ అనే ఒక కెమికల్ ఉండాలండి. ఈ సెరటోనిన్ అనే కెమికల్ 90% మన జీర్ణకోశం నుంచే మనకు రిలీజ్ అవుతుంది. ఒకవేళ సెరటోనిన్ మీకు పర్ఫెక్ట్గా రిలీజ్ అవుతుంది అనుకోండి, మీ mental health చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి ఎలాంటి మానసిక జబ్బులు ఉండవు. మానసికంగా ఎంతో ఆరోగ్యంగా ఉల్లాసంగా బతుకుతాం. మన పనులన్నీ కూడా మనం తేలిగ్గా ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఆనందంగా వర్క్ చేసుకోవడానికి కూడా మనకి సెరటోనిన్ అనేది బూస్ట్ అవుతా ఉంది. సో సెరటోనిన్ తక్కువగా బూస్ట్ అవుతున్న వాళ్ళు ఆనందంగా జీవించడానికి డోపమిన్ మీద ఎక్కువగా ఆధారపడిపోతారు. ఈ డోపమిన్ కెమికల్ అనేది ఇన్స్టెంట్ రివార్డ్ హార్మోన్ బ్రెయిన్ కి. సో ఇది నెగిటివ్ సోర్సెస్ లో చాలా ఎక్కువగా రిలీజ్ అవుతుంది కాబట్టి చాలా మంది అడిక్షన్స్ కి గురవుతా ఉంటారు. అంటే సబ్స్టెన్స్ అబ్యూజ్ లేదా బిహేవియర్ అడిక్షన్స్ కి గురవుతా ఉంటారు. అంటే కొంతమంది బెట్టింగ్, గ్యాంబ్లింగ్, గేమింగ్ లాంటి బిహేవియర్ అడిక్షన్స్ లేదా సబ్స్టెన్స్ అడిక్షన్స్ అంటే ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా, డ్రగ్స్ లాంటివి. సో దానివల్ల పూర్తిగా వాళ్ళ జీవితాలు పాడైపోవడం, ప్రాణాలు కూడా వాళ్ళు కోల్పోతారు. సో అదే సెరటోనిన్ అనేది మనం మళ్ళీ ఇంప్రూవ్ చేసుకోవడానికి అసలు డే టు డే మనం చేయాల్సింది ఏంటంటే మనం డైలీ ఎక్సర్సైజ్ చేయడము, మన సూర్యుడు అర్లీ మార్నింగ్ సూర్యోదయం అనేది మన శరీరానికి కనీసం 20 నిమిషాలన్నా మన శరీరానికి తగిలేలాగా మనం చూసుకోవాలి. తర్వాత మంచి ఆరోగ్యకరమైన ఆహారం తినాలి, మంచి నిద్ర పాటించాలి, యోగా, మెడిటేషన్ లాంటివి పాటించండి. ఇవన్నీ కూడా సైంటిఫికల్లీ ప్రూవెన్. మీ mental health అద్భుతంగా ఉండేలాగా చూసుకుంటుంది. ఎవరికైనా స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ లేదా ఇతర మానసిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా gut brain axis పూర్తిగా పాడైపోయింది. ఆ gut brain axis అంటే healthy bacteria, healthy immune system, ఇవన్నీ functional medicine ద్వారా మనం రిస్టోర్ చేయొచ్చు. చాలా మంది సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళిపోయి జీవితాంతం సెడేటివ్స్ వాడుకొని బ్రెయిన్ ని మొద్దుబార్చుకొని ఇంకా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్, ఇంకా ఎక్కువగా gut brain axis పాడైపోయి వాళ్ళు జీవితాంతం మందుల మీద ఆధారపడి జీవితాన్ని కోల్పోతున్నారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఫంక్షనల్ రీహాబిలిటేషన్ ట్రీట్మెంట్ లో వాళ్ళ gut brain axis ని పూర్తిగా హెల్తీగా మార్చుకొని మన దగ్గర ఎంతో మంది అడిక్షన్స్ నుంచి కానీ mental health ఇష్యూస్ నుంచి కానీ మన దగ్గర బయటపడి మళ్ళీ కంప్లీట్ సాధారణ జీవితం ఆనందంగా ఎలాంటి అడిక్షన్స్ లేకుండా, ఎలాంటి mental health ఇష్యూస్ లేకుండా వాళ్ళు జీవించడానికి functional medicine అద్భుతంగా పనిచేస్తుంది. మన పూర్వీకులు ఎలాంటి ఆరోగ్య సూత్రాలు పాటించారు అండ్ ఎలాంటి హ్యాబిట్స్, ఎలాంటి డైట్, ఎలాంటి లైఫ్ స్టైల్, నాడీ యోగా, ఇవన్నీ కూడా దీంట్లో ఉన్న హెల్త్ సీక్రెట్స్. సో దీనివల్ల మీ physical health, mental health and మీ లాంగివిటీ పెరుగుతుంది. కమెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేసిన వాళ్ళు, మంచి కమెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ మేము ఉచితంగా PDF ఫార్మాట్లో ఈ బుక్ని తెలుగులో, ఇంగ్లీష్లో మీకు చేరుస్తాము.